విశాఖపట్నంలో ఉన్న సింహాచలం దేవస్థానం అందరికీ సుపరిచితమే. అయితే ఈ సింహాచలం దేవస్థానానికి క్షేత్రపాలకుడిగా ఉన్న కాలభైరవస్వామి ఆలయం భైరవకోనలో ఉంది. సింహాచలం నుండి సొంట్యాం వెళ్లే దారిలో ఉన్న ఈ ఆలయానికి అష్టమి అమావాస్య రోజుల్లో చాలా జనం వస్తారు. బూడిద గుమ్మడిలో ఉప్పు దీపము, నవధాన్యాల దీపాలు వెలిగించడం ఇక్కడ మనం చూడవచ్చు. కాలభైరవ స్వామికి మద్యము, మాంసము నైవేద్యంగా సమర్పించడం కూడా ఆనవాయితీగా ఉంది. నవగ్రహాలలో ఏ గ్రహదోషం ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు ఉన్నా ఈ స్వామిని పూజిస్తే తొలగిపోతాయని ఒక నమ్మకం ఉంది. ఇక్కడ కాలభైరవాష్టకం కూడా అందుబాటులో ఉంది. ఇక్కడ చెట్టు కింద కూర్చొని ఈ కాలభైరవాష్టకాన్ని చదివితే స్వామి అనుగ్రహం తప్పక కలుగుతుందని ఒక నమ్మకం. పచ్చని ప్రకృతిని ఆస్వాదించాలన్నా కూడా మీరు భైరవకోన వెళ్ళవచ్చు. ఎందుకంటే ఇది కంబాలకొండ రిజర్వ్డ్ ఫారెస్ట్ ఏరియాలో భాగంగా ఉంది.